ఎంతో రుచికరమైన కొబ్బరి boorelu ఏ విధంగా తయారు చేస్తారో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ కొబ్బరి బూరెల్లో కొబ్బరి ఫిల్లింగ్ ఉండడం వలన వీటిని కొబ్బరి boorelu అంటారు. మిగతా ప్రాసెస్ అంతా మామూలు boorelu చేసే విధానంగానే చేస్తారు. దీనికి కావలసిన ingredients: grated coconut 3 cups, sugar 1 cup for తోపు అంటే batter, rice 1 cup, black gram dal 1 cup and salt to taste, oil for deep fry. ముందుగా గ్రేటెడ్ కోకోనట్, షుగర్, కొద్దిగా వాటర్ కలిపి ఒక ప్యాన్లో హీట్ చేయాలి. ఈ విధంగా హీట్ చేయడం వల్ల షుగర్ వాటర్లో కలిసి వాటరీగా తయారవుతుంది. దీన్ని విధంగా స్టవ్ను చిన్న మంటలో పెట్టి కుక్ చేస్తే కోకోనట్ అండ్ షుగర్ దగ్గర పడతాయి. దగ్గర పడి అందులో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది. అంటే ఈ వాటర్ 90% ఎవాపరేట్ అయిందాక మనం షుగర్ని గ్రేటెడ్ కోకోనట్ని కుక్ చేస్తూ ఉండాలి. సిమ్లో కలుపుతూ కుక్ చేస్తూ ఉండాలి. వాటర్ 90% ఎవాపరేట్ అయ్యాక మనకు కావాల్సిన ఫిల్లింగ్ తయారైనట్టు. ఈ ఫిల్లింగ్ను స్టవ్ నుంచి తీసి చల్లారబెట్టి కొద్దిసేపు పోయిన తర్వాత చిన్న చిన్న సైజు ఉండలుగా వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు బూరెల తోపు అంటే స్కిన్ ఏ విధంగా తయారు చేస్తారో నేర్చుకుందాం. రైస్ అండ్ బ్లాక్ గ్రామ్ డాల్ను 1 అవర్ బిఫోర్ సఫిషియంట్ వాటర్లో సోక్ చేయాలి. సోక్ చేసిన దాల్ అండ్ రైస్ను బాగుగా వాష్ చేసి మిక్సీలో వేసి మీడియం థిక్ బ్యాటర్ అయ్యేటట్టు సఫిషియంట్ వాటర్ వేసి మిక్సీ చేయాలి. అందులో ఉప్పు వేసి కూడా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు మనకు కావాల్సిన తోపు తయారైంది. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న కోకోనట్ బాల్స్ కూడా తీసుకోండి. స్టవ్ మీద ఒక పెనం పెట్టి ఆయిల్ వేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి హీట్ చేయండి. ఈ హీట్ చేసిన ఆయిల్లో మనం తయారు చేసి ఉంచుకున్న కొబ్బరి బాల్స్ని ఒక్కొక్కటిని తీసుకుని తోపులో ముంచి హీట్ అయిన ఆయిల్లో కేర్ఫుల్గా వేయండి. ఈ విధంగా 4-5 కోకోనట్ బాల్స్ తోపులో డిప్ చేస్తూ ఆయిల్లో జాగ్రత్తగా వేయండి. 4-5 వేసాక వాటిని జాగ్రత్తగా రివర్స్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వాటిని వేపండి. ఈ boorelu లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని ఆయిల్లోంచి తీసి సర్వింగ్ బౌల్లో వేయండి. ఈ విధంగా మిగతా కోకోనట్ బాల్స్ అన్నీ తోపులో ముంచి బూరెలని వేయడం కంప్లీట్ చేయండి. ఈ boorelu వేసినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే వేడి ఆయిల్ మీద పడే ఛాన్స్ ఉంటుంది. ఈ boorelu చాలా tasty ఉంటాయి. చేయడం కూడా మామూలు బూరెల కన్నా కొంచెం ఈజీగా ప్రాసెస్ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి.